సార్, ఇప్పుడు ఈ హస్బెండ్స్ వర్క్ చేసే దగ్గర కానీ బయట కానీ ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చిన ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకుంటున్నారు సార్. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి సార్?
ఇది ఈ మధ్య చాలా కామన్ అయిపోయింది ఎలక్స్ ఇది.
అవును సార్.
అయితే భార్యలకి నేను చెప్పేది ఏంటి అంటే, మీ రైట్స్ మీరు తెలుసుకోండి. ఇట్లాంటి ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకుంటే మీరు వెంటనే చేయాల్సిన పని ఏంటంటే, ఎవరితో అయితే ఇల్లీగల్ అఫైర్ పెట్టుకున్నారో వాళ్ళ మీద ఎలినేషన్ ఆఫ్ ఎఫెక్షన్ అని ఒక సివిల్ సూట్ వేసి కంపన్సేషన్కి మీరు పెట్టుకోవాలి.
సార్. సార్.
నంబర్ టూ, అయినా కూడా మారట్లేదు అనుకుంటే మీరు మీ హస్బెండ్ మీద ఇల్లేమీ చూసుకోవట్లే, మొత్తం డబ్బంతా అవతల వాళ్ళకే ఇస్తున్నారు కాబట్టి మీ హస్బెండ్ మీద ఇమ్మీడియట్గా మీరు మెయింటెనెన్స్ కేసు అదే ఇంట్లో ఉంటూ, మీ హస్బెండ్తో అదే ఇంట్లో ఉంటూ కూడా మీరు మీ హస్బెండ్ మీద మెయింటెనెన్స్ కేసు వేసి, నా ఖర్చులన్నీ వేరే ఆమెకు మీరు పెడుతున్నారు కాబట్టి నాకు నెల నెల ఇల్లు నడుపుతానికి, పిల్లల్ని చూసుకుంటానికి యాభై వేలు అవుతుంది, లక్ష రూపాయలు అవుతుంది అని లెక్క వేసుకొని ఎంతైతే మీకు ఖర్చు అవుతుందో అంత ఖర్చు మీరు హస్బెండ్ మీద మెయింటెనెన్స్ కేసు వేయచ్చు.
సార్. అవును.